ఇరుగు పొరుగు అనే కథ మనం చెప్పుకుందాం ఈరోజు. ఒక చిన్న గ్రామంలో పక్కపక్కనే రెండు కుటుంబాలు నివసించేవి. ఒక ఇంటి యజమానుని పేరు రాము. అతను డబ్బు సంపాదించడం, తన కుటుంబం గురించి మాత్రమే ఆలోచించడం తప్ప ఇతరులతో పెద్దగా కలవడానికి ఇష్టపడేవాడు కాదు. రెండో ఇంటి యజమానుని పేరు సోము. అతను నిస్వార్థంగా ఉండేవాడు. ఇరుగు పొరుగు వారికి ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. రాము, సోము పక్కపక్కనే ఉన్నప్పటికీ రాము ఎప్పుడూ సోముతో మాట్లాడడానికి ఇష్టపడేవాడు కాదు. అతని సహాయం తీసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. అలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకసారి ఆ గ్రామంలో భారీ వర్షాలు కురిశాయి. వరద నీరు పెరిగి రాము ఇంటిలోనికి నీరు చేరింది. రాము తన ఇంటిలోని వస్తువులను, ధాన్యాన్ని కాపాడుకోవడానికి చాలా కష్టపడ్డాడు. కానీ అతని వల్ల కాలేదు. ఆ సమయంలో సోము తన ఇంటిని సురక్షితం చేసుకున్నాడు. వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ రాము ఇంటికి వెళ్ళి, రామన్నయ్య, నీ ఇల్లు మునిగిపోతుంది. వస్తువులను పక్కకు చేర్చడానికి నేను నీకు సహాయం చేస్తాను అని అన్నాడు. రాము మొదట అహంకారంతో వద్దు, నేను ఒక్కడినే చూసుకుంటాను అని నిరాకరించాడు. కానీ నీటి ప్రవాహం పెరగడం ద్వారా తాను ఒంటరిగా దాన్ని ఎదుర్కోలేకపోవడం చూసి చేసేదేమి లేక సోము సహాయాన్ని అంగీకరించాడు. సోము వెంటనే తన ఇంట్లోని పనివాళ్లను, తన పిల్లలను తీసుకువచ్చి రాము ఇంటికి అడ్డుకట్ట వేయించాడు. రాముతో కలిసి విలువైన వస్తువులను సురక్షితమైన స్థలానికి తరలించడానికి సహాయం చేశాడు. సోము సకాలంలో చేసిన సహాయం వల్ల రాము కుటుంబం వారి ధాన్యం మరియు వస్తువులను సురక్షితంగా బయటపడ్డాయి. వరద తగ్గుముఖం పట్టాక రాము మనసులో పశ్చాత్తాపం కలిగింది. తాను ఎప్పుడు ఒంటరిగా స్వార్థంగా బతకాలని అనుకున్నా చివరికి ఇరుగు పొరుగు సహాయం వల్లనే తన ఆస్తిని కాపాడుకోగలిగినానని గ్రహించాడు. రాము సోము దగ్గరికి వెళ్ళి, సోము, నేను ఇప్పటి వరకు పొరుగు బంధాలను విలువను గుర్తించలేదు. నన్ను క్షమించు. నిజమైన ధనం కష్టాల్లో తోడుంటే ఇరుగు పొరుగు వారే అని నాకు ఇప్పుడు అర్థమైంది అని కృతజ్ఞతతో చెప్పాడు. అప్పటి నుండి రాము తన స్వభావాన్ని మార్చుకుని సోముతో మరియు గ్రామంలోనే అందరితో కలిసిమెలిసి ఉండడం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం ప్రారంభించాడు. ఆ గ్రామంలో సంతోషం, ఐక్యత వెలసిల్లాయి. ఈ కథలోని నీతి: కష్టకాలంలో మన బంధువుల కంటే, దూరంలో ఉన్న స్నేహితుల కంటే పక్కనే ఉండే ఇరుగు పొరుగు వారే ముందుగా సహాయం చేయగలుగుతారు. ఐకమత్యమే బలం. మనం ఒంటరిగా ఉండే కంటే ఇతరులతో కలిసిమెలిసి ఉంటే ఏ ఆపదైనా ఎదుర్కోగలం.
క్లాస్మేట్ అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక పెద్ద నగరంలోని హై స్కూల్లో వరుణ్ అనే తెలివైన విద్యార్థి ఉండేవాడు. వరుణు ఎప్పుడూ తన పాఠాలు పుస్తకంలోనే ఉండేవాడు. క్లాసులో ఉన్నా కూడా ఎవరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాదు. అతడు ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడేవాడు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమైంది. కొత్తగా ఆ క్లాసులోనికి సాయి అనే విద్యార్థి వచ్చాడు. సాయి చాలా ఉల్లాసంగా ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. క్లాసులో అందరితోనూ త్వరగా కలిసిపోయేవాడు. సాయిని వరుణు పక్కనే కూర్చోబెట్టారు సారుగారు. వరుణు ఎప్పటిలాగే మౌనంగా ఉండేవాడు. మొదట్లో సాయి ఎంత మాట్లాడించాలని ప్రయత్నించినా వరుణు ఒంటరిగానే ఉండేవాడు. కానీ సాయి నిరుత్సాహపడలేదు. ఒకరోజు గణిత టీచరు ఒక కష్టమైన సమస్యనిచ్చి ఇంటి పని చేయమని చెప్పారు. ఆ సమస్యను ఎలా చేయాలో వరుణికి అర్థం కాలేదు. క్లాస్మేట్ని అడగడానికి మోమాట పడ్డాడు. అది గమనించిన సాయి మధ్యాహ్నం భోజనం విరామ సమయంలో వరుణ్ దగ్గరికి వచ్చి, వరుణ్, ఈ లెక్కే కదా, నీకు అర్థం కాలేదా? చూడు, దీన్ని ఈ ఫార్ములాతో ఇలా చేయాలి అంటూ చాలా ఓపికగా అర్థమయ్యేలా వివరించాడు. గణితం సమస్యకు కావలసిన సరైన సూత్రం సాయి వరుణ్కి వివరించాడు. వరుణ్ ఆశ్చర్యపోయాడు. తాను అడగకపోయినా సాయి వచ్చి సహాయం చేయడం అతడికి చాలా సంతోషాన్ని ఇచ్చింది. లెక్క పూర్తయిన తర్వాత వరుణ్ మెల్లగా సాయి thanks అన్నాడు. సాయి నవ్వి, ఏం పర్లేదు వరుణ్, మనం క్లాస్మేట్స్ కదా, ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. నువ్వు కూడా చాలా బాగా చదువుతావు. ఏదైనా సందేహం వస్తే నేను నిన్ను అడగగలను అన్నాడు. ఆ రోజు నుంచి వరుణ్ కొంచెం కొంచెంగా తన ఒంటరితనాన్ని వదిలేశాడు. వారు ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. చదువుల్లో, ఆటల్లో ఒకరికొకరు తోడుగా ఉంటూ మిగతా క్లాస్మేట్స్తోనూ కలిసిపోయారు. వరుణ్ తనలోని ఒంటరితనాన్ని వదిలిపెట్టి సాయి ద్వారా స్నేహం యొక్క విలువను తెలుసుకున్నాడు. ఈ కథలోని నీతి: మంచి స్నేహాలు ఎప్పుడూ మన జీవితంలోనికి కొత్త వెలుగును, ఆనందాన్ని తీసుకొస్తాయి. ఒకరికొరకు ఒకరు సహాయం చేసుకోవడం, ముఖ్యంగా మన క్లాస్మేట్స్తో కలిసిమెలిసి ఉండడం వలన జీవితం మరింత అందంగా మారుతుంది.
అల్లరి పిల్లగాడు అనే కథ మనం ఈరోజు చెప్పుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో చింటూ అనే అల్లరి పిల్లగాడు ఉండేవాడు. చింటూ అంటే ఎవరికీ భయం లేదు, కానీ ఊరిలో ప్రతి ఒక్కరికి చింటూ అంటే ఒక చెప్పరాని తలనొప్పి. అతడు ప్రతిరోజు ఏదో ఒక కొత్త అల్లరి చేసేవాడు. తన చుట్టుపక్కల ఉన్నవారికి కొద్దిగా ఇబ్బంది కలిగించేవాడు. తన అల్లరి క్లాసులో కూడా ఉండేది. కానీ బాగా చదువుకునేవాడు. ఇతరులను ఒక్కొక్కసారి ఆట పట్టించేవాడు. తన యొక్క అల్లరి ఇతరులకు నచ్చేది కాదు. అందుకే అతనికి ఎక్కువ మంది స్నేహితులు లేరు. ఇది ఇలా ఉండగా ఒకానొక సందర్భంలో ఆ గ్రామంలోని పెద్ద ఆయన తాతయ్య వెంకట్రావు తన ఇంటి ముందు పచ్చని మామిడి పండ్ల బుట్టను ఉంచాడు. చింటుకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం. తాతయ్య పండుకున్న సమయం చూసి చింటూ బుట్టలో నుంచి 3 మామిడి పండ్లను దొంగిలించాడు. మామిడి పండ్లు తిన్న తర్వాత చింటుకి కొంచెం భయం వేసింది. తాతయ్య లేచి చూస్తే ఏమంటాడో అని ఆలోచించాడు. తాను చేసిన తప్పు తెలుసుకుని చింటూ వెంటనే తాతయ్య దగ్గరికి పరిగెత్తాడు. తాతయ్య లేచి కూర్చొని ఉండగా చింటూ నేల మీద కూర్చొని, తాతయ్య నన్ను క్షమించు, నాకు మామిడి పండ్లు చాలా ఇష్టం, అందుకే అడగకుండా తీసుకున్నాను అని ఏడుస్తూ చెప్పాడు. తాతయ్య చింటుని దగ్గరికి తీసుకొని, నీకు మామిడి పండ్లు కావాలంటే అడగవచ్చు కదా చింటూ, దొంగతనం చేయకూడదు, తప్పు తెలుసుకున్నావు కదా, అదే చాలు, ఇకపై ఎప్పుడూ ఇలాంటి అల్లరి చేయకు అని ప్రేమగా చెప్పాడు. ఆ రోజు నుంచి చింటూ అల్లరిని మానేసి మంచి పిల్లవాడిగా మారాడు. అతడు ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేవాడు. ముఖ్యంగా తాతయ్య వెంకట్రావుకు తోడుగా ఉండేవాడు. ఈ కథలోని నీతి: తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పుకోవడం మరియు సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. సత్యాన్ని మించిన మంచి గుణం లేదు. అల్లరి చేయి, అల్లరి పాలు కాకు. కొంగ జపం అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక పెద్ద సరస్సు ఒడ్డున వయసు మళ్ళిన ఒక కొంగ నివసిస్తుండేది. దానికి వయసు మీద పడడం వలన చేపలను వేటాడడం కష్టంగా మారింది. అయితే దానికి తెలివి మరియు కపటబుద్ధి ఉన్నాయి. ఒకరోజు అది సరస్సులో ఉన్న చేపలు, కప్పలు, ఇతర చిన్న జీవులను చూసి ఒక ఉపాయం పన్నింది. అది దుఃఖం నటిస్తూ ఒక కాలు మీద నిలబడి ఉండిపోయింది. కొన్ని రోజులు గమనిస్తున్నాయి కప్పలు, చేపలు. సరస్సులోని చేపలు, కప్పలు కొంగ అంత నిశ్శబ్దంగా ఉండడం చూసి ఆశ్చర్యపోయాయి.
ఒక పీత కొంగ దగ్గరకు వచ్చి, కొంగమామ, ఏమిటి అంత విచారంగా నిలబడి ఉన్నావు? ఎప్పుడు వేటపై ఉండే నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు అని అడిగింది. కొంగ కన్నీళ్లు రాలుస్తూ, పిల్లలారా, నేను ఇంకా వేటాడలేను. నాకు ఈ మధ్య ఒక జ్యోతిష్కుడు కనబడ్డాడు. అతను చెప్పిన దాని ప్రకారం త్వరలోనే ఈ సరస్సు ఎండిపోతుంది. ఇక్కడ ఒక ప్రాణి కూడా బ్రతకదట. మీకు రాబోయే ఆపద తలుచుకుని నేను చాలా దుఃఖపడుతున్నాను. అందుకే ఇక నేను మీలో ఎవరిని వేటాడకూడదని నిశ్చయించుకున్నాను. జపం చేస్తూ జీవితాన్ని ముగిద్దామని అనుకుంటున్నాను అని చెప్పింది. ఈ మాటలు వినగానే చేపలు కప్పలు భయపడ్డాయి. కానీ అవన్నీ కొంగ తపస్సు చూసి కొంగను నమ్మేశాయి. కొంగమామ, దయచేసి మమ్మల్ని కాపాడు, నీకు ఇంకేమైనా మార్గం తెలిస్తే చెప్పు అని వేడుకున్నాయి. కొంగ నవ్వుతూ, లోపల దూరంగా ఇంకో పెద్ద సెలయేరు ఉంది. దానికి నీరు ఎప్పటికీ ఎండిపోదు. నేను ముసలివాడిని అయినప్పటికీ రోజుకు 10-15 మందిని నా వీపు మీద ఎక్కించుకొని మిమ్మల్ని సురక్షితంగా అక్కడికి చేర్చగలను. మీ ప్రాణాలు కాపాడుతాను అని చెప్పింది. చేపలు కప్పలు సంతోషించి కొంగను నమ్మాయి. కొంగ రోజుకు కొద్ది చేపలను తన వీపు మీద ఎక్కించుకొని సరస్సుకు కొంత దూరంలో ఉన్న ఒక పెద్ద బండరాయి వద్దకు తీసుకువెళ్ళేది. అక్కడ వాటిని తిని మళ్ళీ సరస్సుకు వచ్చి, నేను మిమ్మల్ని సురక్షితంగా సెలయేరులో వదిలి వచ్చాను అని అబద్ధం చెప్పేది. కొంతకాలం తర్వాత పీత వంతు వచ్చింది. పీత కొంగ వీపుపై కూర్చుంది. కొంగ ఎప్పటిలాగే పీతను తీసుకొని బండరాయి వద్దకు వెళ్ళింది. అక్కడ బండరాయి చుట్టూ ఉన్న చేపల ఎముకల కుప్పను పీత చూసింది. వెంటనే పీతకు విషయం అర్థమైంది. కొంగ తన మోసాన్ని, కపట జపాన్ని నమ్మి అన్ని ప్రాణులను చంపి తింటుందని గ్రహించింది. కొంగ పీతతో, ఇదిగో ఇదే ఆ ప్రదేశం, నువ్వు ఇక్కడే చచ్చిపోవాలి అంది. అప్పుడు తెలివైన పీత, ఓహో, అంత తెలివి నీకు ఉందా, నన్ను మోసం చేయాలని చూశావా అనుకొని తన పదునైన పట్కర్లతో వెంటనే కొంగ మెడను బలంగా పట్టుకొని నొక్కేసింది. కొంగ ఆ నొప్పికి విలవిలలాడుతూ అక్కడికక్కడే చనిపోయింది. పీత తన ప్రాణాలను రక్షించుకొని మెల్లగా సరస్సులోనికి తిరిగి వెళ్ళి కొంగ మోసాన్ని అందరికీ చెప్పింది. ఈ కథలోని నీతి: కపట భక్తికి మోసపోవద్దు. మంచివారిలా నటిస్తూ మనల్ని మోసం చేసేవారిని నమ్మకూడదు. ఆపదలో తెలివిగా ఎంతటి ప్రమాదంలో ఉన్నా భయపడకుండా ఆలోచించి వ్యవహరిస్తే విజయం సాధించవచ్చు. అతి తెలివి అనర్థం. ఇతరులను మోసం చేయడానికి ఉపయోగించే అతి తెలివి లేదా కపటం చివరకు మనకే ప్రమాదాన్ని తెస్తుంది.